నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో విమాన టికెట్ల అమ్మకాలు భారీ స్థాయిలో పెరిగాయి. వివరాల్లోకి వెళితే ఇటీవలి గణాంకాల ప్రకారం 2025లో మొత్తం విమాన టికెట్ల అమ్మకాలు 336.34 మిలియన్ల దినార్లకు చేరుకున్నాయి. అలాగే ఇది డాలర్లలో చూసుకుంటే 1.094 బిలియన్ డాలర్లకు సమానమని చెప్పేసి ఇది దేశంలో విమానయాన రంగం యొక్క అద్భుతమైన వృద్ధిని సూచిస్తూ ఉంది. అంతర్జాతీయ వాయు రవాణా సంఘం జారీ చేసిన గణాంకాల ప్రకారం 2025లో అమ్ముడైన మొత్తం టికెట్ల సంఖ్య 33,08,000కు చేరుకుందని చెప్పి వెల్లడించింది. ఇది 2024లో మనం చూసుకుంటే 32,66,000 టికెట్ల కంటే ఎక్కువని చెప్పేసి తెలియజేయడం జరిగిందనమాట. జూలై నెలలోనే 2025 జూలై నెలలోనే అత్యధికంగా 3,38,000 టికెట్లు అమ్ముడుపోయాయని చెప్పేసి, ఆ తర్వాత మే నెలలో 3,27,000 టికెట్లు అమ్ముడుపోయాయి. ఆగస్టు నెలలో 3,04,000 టికెట్లు అమ్ముడుపోయాయని చెప్పేసి తాజా గణాంకాలు చెబుతూ ఉన్నాయి. వేసవి కాలంలో అమ్మకాలు 10 లక్షల టికెట్లు దాటాయని చెప్పేసి మిడిల్ ఈస్ట్ మరియు ఉత్తరాఫ్రికాలో జారీ చేయబడిన మొత్తం టికెట్లలో కువైట్లో జారీ చేయబడిన టికెట్లు 5.23%గా ఉన్నాయని చెప్పేసి గణాంకాలు తెలుపుతూ ఉన్నాయి. కువైట్ అంతర్జాతీయ విమానాశ్రయంలో పనిచేస్తూ ఉన్న 83 విమానయాన సంస్థలను 2 విమానయాన సంస్థలు తగ్గాయని గుర్తించింది. గత సంవత్సరంతో పోలిస్తే కువైట్ అంతర్జాతీయ విమానాశ్రయంలో 2 విమానయాన కంపెనీలు తగ్గాయని చెప్పేసి కువైట్ దేశంలో పనిచేస్తూ ఉన్న లైసెన్సు పొందిన ట్రావెల్ ఏజెన్సీల సంఖ్య 610కి చేరుకుంది. అంతేకాకుండా రాబోయే వేసవి కాలంలో అధిక సంఖ్యలో ప్రయాణికులు రాకపోకలు కొనసాగించే అవకాశం ఉన్నందున విమానాల అవసరాలు మరియు గమ్యస్థానాలను నిర్ణయించడానికి విమానాశ్రయ అధికారులు విమానయాన సంస్థలతో నిరంతరం కమ్యూనికేషన్ మరియు సమన్వయంతో పనిచేస్తూ ఉన్నారని చెప్పేసి తెలపడం జరిగింది. ఏది ఏమైనా సరే కానీ 2024తో పోల్చుకుంటే 2025లో విమాన టికెట్లు భారీగా అయితే అమ్ముడయ్యాయి. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.